నమస్తే అండి, మీ పేరు?
నూకల నాగేశ్వరరావు.
నూకల నాగేశ్వరరావు గారు. ఉమ్, chandrababu నాయుడు వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు?
బాగానే ఉంది పరిపాలన.
ఉమ్, అంటే ఏ విధంగా బాగుందంటారు?
అన్ని రకాలను బాగానే ఉంది. పరిపాలన బాగానే చేస్తున్నాడు కదా.
ఉమ్, ఉమ్. అంటే పథకాలు ఇస్తానన్న పథకాలు ఏమైనా వస్తున్నాయంటారా?
ఓ రెండు పథకాలు వచ్చినాయి కదా.
ఉమ్, ఏమేంటండి?
ఇంకా మరి ఉన్నాయా ఇస్తాడో మరి ఏం చేస్తాడో మరి మనకు తెలియదు.
ఉమ్, పింఛన్ అది పెంచిస్తున్నారండి?
బాగానే ఇస్తాడు.
ఉమ్, మరి ఉచిత గ్యాస్ అన్నారు కదా, ఏమైనా వస్తుందంటారా?
లేదు,
ఉచిత గ్యాస్ ఇంకేం రావట్లేదా?
ఉచిత గ్యాస్ వస్తుంది.
ఉమ్, గ్యాస్ వస్తుందా?
గ్యాస్ వస్తుంది, గ్యాస్ గ్యాస్ వస్తుంది.
మరి ఇసుక, ఉచిత ఇసుక అన్నారు కదా, ఏమైనా వస్తుందా? ఇసుక అండి, ఇసుక.
ఇసుక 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 వస్తుంది కానీ ఇంకా ఫ్రీగా రావట్లేదు.
ఉమ్, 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 ఉమ్. మరి ఇప్పుడు సరుకుల రేటు బాగా పెరిగిపోయి ఇబ్బంది పెట్టేస్తున్నారు ప్రజలు అని చెప్పేసి అన్నారు కదా.
పెరిగినాయి అవి మామూలే, జనరల్గా చిన్న అవి మామూలే.
ఉమ్, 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 ఉమ్,
బియ్యం అవి పెరిగినాయి, కందిపప్పు గిందిపప్పు పె పెచ్చి రేట్లు జరుగుతున్నాయి.
ఉమ్,
నూనె ఆయిలు అవన్నీ.
ఉమ్, ఉమ్. మరి మహిళలకి ఇస్తానన్న పథకాలు ఏమైనా వస్తున్నాయంటారా?
మహిళలకి ఇంకా ఏమి గ్యాస్ ఒకటి ఇచ్చాడు, ఉన్నాయా అన్న మరి ఇస్తాడేమో.
ఉమ్. అంటే తల్లికి వందనం, ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు, ఇంకేం రావట్లేదంటారు.
ఇంకా ఏం ఇవ్వలేదు, ఇంకా ఏం రాదు.
ఉమ్. మరి గత ప్రభుత్వంలో పథకాలు కానీ పరిపాలన విధానం ఏ విధంగా ఉండేది అంటారు?
ఈ పరిపాలన అయితే బాగోలేదు కానీ పథకాలు అయితే బాగానే ఇచ్చేవాడు.
ఉమ్. అప్పుడండి ఉపయోగకరంగా ఉండింటారా?
అవును అవును ఇచ్చాడు.
ఉమ్, ఉమ్. మరి అప్పుడు ప- పథకాలన్నీ ఉపయోగకరంగా లేవు, ప్రజలను సోమరిపోతులు చేశారని చెప్పేసి అన్నారు కదా.
అంటే పథకాలు ఎక్కువ పెట్టేసి మరి ఓవర్బోర్డ్ చేసినట్టే కదా.
ఉమ్, ఉమ్. అంటే ఉపయోగపడ ఉపయోగకరంగా ఉందంటారా లేదంటారా?
ఏముంటుంది ఉపయోగం అంటే
ఉమ్, ఉమ్. మరి అప్పుడు పరిపాలన ఎలా ఉండేది అంటారు?
పరిపాలన అన్నీ తలపోటు కింద ఉంది.
ఉమ్. అంటే ఏ రకంగా అంటారు?
ఏ రకంగా అంటే ఈ రోడ్లు వేయక అవి ఇవి కొంచెం ఇబ్బంది పెట్టేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఈ ప్రభుత్వం వచ్చాక మారిందంటారా, ఇంకా ఎలా ఉందంటారు?
ఇంకా పెద్ద మారలేదు కానీ కొద్దిగా పర్లేదు,
ఉమ్, ఉమ్. అంటే రోడ్ల విషయం, రోడ్లు వేయడం కానీ ఏం జరుగుతున్నాయా?
ఏం లేదు.
ఉమ్,
ఇప్పుడు ఇంకా ఏం జరగట్లేదు, ఏదో కొద్ది గొప్ప మా మొదలెట్టారు, ఇంకా ఏం చేయట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. మరి గే- అది pawan kalyan ఎలా చేస్తున్నారంటారు గెలిచాక?
pawan kalyan బాగానే చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నారంటారా? ఆయన గెలి
అవన్నీ కోరికలన్నీ బాగా కోరుతున్నాడు.
ఓకే.
అది జరిగి అమలు జరుగుతున్నాయో లేవో కానీ తెలియదు కానీ pawan kalyan బాగానే.
ఉమ్, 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 ఉమ్. మరి pawan kalyan పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నాడు కదా ఆయన, పంచాయతీలో ఏమైనా మార్పులు ఉన్నాయంటారా, అలాగ ఉన్నాయంటారా?
ఇంకా మార్పు అవ్వలేదు, అవుతాయి అవుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
పనులు అవి ఇస్తున్నాడు కదా, మార్పులు జరుగుతాయి,
ఆ, ఆ, ఆ. అంటే రోడ్లు వేయడం కానీ డ్రైనేజీలు వేయడం కానీ ఇవి జరుగుతాయంటారా?
మార్పులు జరుగుతాయి జరుగుతాయి.
ఉమ్. మరి గత ప్రభుత్వంలో ఎలా ఉండేయంటారు?
పనులు పనులు మొదలెట్టారు.
ఉమ్. గత ప్రభుత్వంలో ఎలా ఉండి?
గత ప్రభుత్వంలో ఏమి లేవు, వాటి ఏమి లేవు.
ఉమ్, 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 ఉమ్,
ఏదో పథకాలు ఇవ్వటమే తప్ప ఇంకే పనులు గిళ్ళు ఏమి లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడైతే బాగానే ఉందంటారు ఈ ప్రభుత్వం వచ్చాక.
ఇప్పుడైతే బాగానే ఉంది.
Okay, thank you.
Okay.